హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ వీడియోలో మనము 10th క్లాస్లో ఇంపార్టెంట్ అండ్ ఈజీ టాపిక్ అయినటువంటి sets, తెలుగులో వచ్చి సమితులు. సో ఇందులో ఒక ప్రాబ్లం చూద్దామండి. సో ఇచ్చిన ప్రాబ్లం ఏమిటంటే ఏ అండ్ బి అనే టూ sets ఇచ్చారు. సో ఏలోని మూలకాలు ఓకేనా 2 4 6 8 10 3 6 9 12 15 అనేవి sets ఇచ్చారు, రెండు sets. అయితే ఏం కనుక్కోమన్నారు? Find A minus B and మరియు బి మైనస్ ఏ, ఈ రెండింటిని కనుక్కోండి అని చెప్పారు. సో ఇక్కడ మనకి సొల్యూషన్లో గివెన్ డేటా రాసుకుంటే గివెన్ sets. So ఇచ్చిన సమితులు ఏంటి? ఏ అనేది ఒకటి, 2 4 6 8 10. సో ప్రతి దానికి ప్రతి నెంబర్కి తర్వాత కామా కంపల్సరీగా పెట్టాలి. సో ఎగ్జామ్స్లో స్పీడ్లో హరీలో మీరేమీ పెట్టకుండా ఉండొద్దు, ఖచ్చితంగా పెట్టాలి. సో మనం మంచిగా ప్రజెంట్ చేస్తే గుడ్ ఇంప్రెషన్ తోటి పాజిటివిటీ తోటి ఎక్కువ మార్క్స్ కూడా స్కోర్ చేసుకోవచ్చు. కాబట్టి సో సెట్స్లో సమితుల్లో ఒక నెంబర్ రాసిన తర్వాత ఇమీడియట్గా కామా అనేది కంపల్సరీగా పెట్టాలి, ఓకేనా? సో ఇచ్చిన రెండు రెండు ఇచ్చారు ఇక్కడ మనకి. సో ఫస్ట్ ఏం చెప్పారు? ఫైండ్ ఏం చెప్పారు? కనుక్కోమన్నారు. ఏం కనుక్కోమన్నారు? ఏ మైనస్ బి కనుక్కోమన్నారు. సో ఫస్ట్ది ఏ మైనస్ బి కనుక్కోమన్నారు. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఏ రాసుకుందాం ఫస్ట్, 2 4 6 8 10, మైనస్ సింబల్ ఉంది కాబట్టి మైనస్ మైనస్ బి, బి వచ్చేసి 3 6 9 12 అండ్ 15. సో ఇక్కడ మనకి ఆపరేషన్ వచ్చేసి మైనస్. సో ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ సెట్ వచ్చేసి ఏ, ఇదంతా ఏ, సెకండ్ సెట్ వచ్చేసి బి. సో ఫస్ట్ సెకండ్ ఎందుకు అంటున్నాను అంటే ఈ ఆపరేషన్ మనకి చాలా ఇంపార్టెంట్. మధ్యలో మైనస్ ఉంది కాబట్టి ఈ రెండిటిలో కామన్గా ఉండే నెంబర్ ఏదైతే ఉందో ఆ కామన్గా ఉండే నెంబర్స్ను మాత్రం ఎలిమినేట్ చేసేయాలి, తీసేయాలి. సో కామన్గా రెండు కామన్గా లేదు, రెండిటిలో రెండు లేదు, రెండిటిలో 4 ఉండాలి లేదు, రెండిటిలో 6 ఉంది కాబట్టి దీన్ని నేను రిమూవ్ చేస్తున్నా. సో రిమూవ్ చేసేసాను. 8 రెండిటిలో కామన్గా లేదు, 10 రెండిటిలో కామన్గా లేదు. సో కామన్గా ఉండే నెంబర్లు మాత్రం మనం స్ట్రైక్ ఆఫ్ చేసేయాలి, కొట్టేసి తీసేయాలి. ఇప్పుడు మనకి ఈ నెగిటివ్ సింబల్లో ఉన్న మీనింగ్ ఏంటనంటే ఓన్లీ ఫస్ట్ సెట్లో క్యాన్సిల్ చేసి రిమూవ్ తీసేయంగా మిగిలింది ఏదైతే ఉందో అది మాత్రమే గివెన్ ఈ ఆపరేషన్కి ఆన్సరు.
ఇక్కడ మనకిచ్చిన కనుక్కోమని చెప్పిన ఏ మైనస్ బికి ఆన్సర్ ఏంటి అని అంటే క్యాన్సిల్ కొట్టంగా మిగిలిపోయిన ఫస్ట్ సెట్లో నెంబర్స్ మాత్రమే రాసుకోవాలి. ఫస్ట్ సెట్లో ఉన్న నెంబర్స్ ఏమిటి? 2, 4, 8, 10. So this is the answer. ఇది ఆన్సర్ దీనికి. రెండో దాంతో మనకు సంబంధం లేదు. మనకు గుర్తుపెట్టుకోవాల్సింది నెగిటివ్ సింబల్కు ఉన్న మీనింగ్ ఏంట్రా అంటే ఫస్ట్ సెకండ్ రెండు సెట్స్లో కామన్గా ఉన్న నెంబర్ని రిమూవ్ చేసేసి మిగిలిపోయిన ఫస్ట్ సెట్ మాత్రమే ఇక్కడ రాస్తాం. So this is the answer for the given task. Next వచ్చేసి సెకండ్ వచ్చేసి ఏమడిగారు? బి మైనస్ ఏ అన్నారు. సో బి మైనస్ ఏ అంటే ఫస్ట్ బి రాసుకుందాం. సో బి వచ్చేసి 3, 6, 9, 12 and 15 minus ఏ వచ్చేసేసి 2, 4, 6, 8, 10. సో ఇలాగ మనకి 2 sets రాసుకున్నాం. రాసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలి? మైనస్ అంటేనే రెండిటిలో కామన్గా ఉన్న వాటిని రిమూవ్ చేసేయాలి. సో 6ని రిమూవ్ చేసాం. రిమూవ్ చేసిన తర్వాత ఫస్ట్ సెట్లో ఏదైతే ఉందో ఆ సెట్లో మిగిలిపోయినవి మాత్రమే రాస్తాము. సో బి మైనస్ ఏ అంటే ఆన్సర్ వచ్చేసి ఇది, ఏ మైనస్ బికి ఆన్సర్ వచ్చేసి ఇది. ఓకేనా? So this is the answer for the given question. So నా వీడియో మీకు హెల్ప్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.